చేల హాదిరెడ్డి కోడళ్ళమ్మ హారగూరు ఎర్రల్లమ్మ, హాదిరెడ్డి కోడళ్ళమ్మ హారగూరు ఎర్రల్లమ్మ, నీలమ్మ కోడళ్ళమ్మ ఒక్కత కోడళ్ళేమి, ఈ ఒక్కత కోడళ్ళే నీలమ్మ కోడళ్ళు. ఓ చెల్లె, ఓ చెల్లె, ఓ సుశరేఖ, ఓ మనోహర, ఓ లక్ష్మి, ఓ సుశీల. కాబట్టి సుశీల అనుకున్నావు ఏమ్రా?
ఏ కాదే, నా పేరే.
ఆ సాయిశీల, ఓ మనోహర, ఆ చెల్లెళ్ళు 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 గాఢంగా వచ్చే ఆడవిలో ఎవరో చూడవే చెల్లె చెల్లెలే చెల్లె అక్క అక్క హగ్గు. నీ కళ్ళలో మనం ఆడ జీడిగింజలు పోసుకున్నావే, దీనికి రేజీ ఓ
ఏ మంచిగానే కనబడుతుంది. ఓ అక్క, నేను ఆపరేషన్ చేసుకున్నా వద్దుగా ఈడికి ఈడికెళ్ళి శంకరంపేట దాకా మంచిగా అయినా కనబడుతుంది.
కళ్ళు మంచిగా
ఓ
నడుమేం కనబడతలే కానీ శంకరంపేట బాగా కనబడుతుంది.
బాగా కనబడుతుంది.
ఏమేంటి బాత్రూమ్ కనబడుతుంది?
అయ్యే అన్ని కనబడుతున్నాయి. కానీ ఇగో ఇగో మళ్ళీ మరణకాలం చేసేస్తుంది.
మోయాళ్ళు చెల్లె జర పక్క జరిగా నీ వయ్యాలో వరకు అయ్యా జర చెల్లె నేను అలనాడు ఏమనని ఏమన్నా అన్న
అవు అవు ఆరు వాళ్ళకు పోయి ఏడు వాళ్ళు అయితే అను.
ఏడు వాళ్ళ కొల్లముని పట్టం పోయి ఆరు వాళ్ళు వేయకపోతే నా పేరు వదిన వన్నెల కమరాదని పలికిన చెల్లెల్లారా అంకించి బొంకించి కాలి నిందలు పెట్టి కాపురం చేసి మల్లయ్యను పద్మావతి ఇద్దరిని హారణం పంపిన. ఇక మల్లయ్యకు వచ్చిన పాలు మనం పంచుకోలేదు మనిషి కింద.
మంచుకింత మంచుకున్నాం.
చెల్లె చెల్లె మరి మొగనే మొడము పోయింది ఆనందము, మల్లయ్య మరణమైనట్టుండు. మనతోటి మళ్ళా మన పాలు మనం పంచుకుందామని మన దగ్గర వస్తుంది
పంచుకుందామని వస్తుంది. ముట్టుకోవద్దు దాన్ని, ముట్టుకోవద్దు. ముడ్రాల ఒక చూడద్దే. ఓ చెల్లె రండి రండి చెల్లెల్లారా రావరా, రండి రండి చెల్లెల్లారా రావరా, అయ్యో ముండరాలు మాకమమ్మ రావరా, మనము చూడవద్దు చెల్లె రావరా, అయ్యో రండమ్మ చెల్లెల్లారా చెల్లెల్లారా, అయ్ ముండరాలు మోకమమ్మాయి అమ్మలారా,
చెల్లె.
ఓ అక్క, ఓ దాని ముఖం చూడద్దు, ముండరాల ముఖం చూడద్దు.
చెల్లె
మన పట్నంలో రాని అది
మొగలు చచ్చిపోయిండు, అది ముండరాలు.
అది ముండరాదు.
ఆ ముండరాలు ముఖం పెట్టుకొని మన మేడలకు వస్తే దాని పాపం పట్టణానికి తలిగి వచ్చు సాది చెల్లె. మన పట్టణం అవతలకి వెళ్ళి వస్తుంది కదా, దానికి అడ్డం పోవాలి. చెల్లె ఇగో కొత్త చీర తీసుకో, కొత్త చీర తెల్లది, కొత్త రైకే తెల్లది. చెల్లె షరట్ తీసుకో, చేతిలో పట్టుకోరి.
తీసుకున్నాం.
ఏమిటి ఏమో చేతిలో పట్టుకోవాలి, డబ్బులు పట్టుకున్నామంటారు.
అలవాటుగా పట్టుకున్నాం సీరియల్ రైకలు.
మరి అటువంటి యొక్క లీలమ్మ గోడలు ఆరుగురు యారన్లు దాని కళ్ళు మండి పోను పెద్దది వన్నె లక్కమ్మ అల నేర్పులు నేర్పింది. పద్మావతికి అడ్డం పోదామని బాబాలే ఎల్లిరి సేడాలే ఎల్లిరి. ఆ బాబాలే గారమ్మ బంగారీన బొమ్మలు సేడాలే గారమ్మ చేసినాల బొమ్మలు కాపుల మేడలే మేడలల్లో వదిలిరి. ఈ బాజానే బాజారు, ఈ బాజారునే తవ్వాలు, ఈ మాడల మేడలెల్లీరి. ముప్పై మూడు ఏమి ఈ మూల బుర్రులు ఎల్లీరి. వాళ్ళు డెబ్బై ఏడురా దేవా బుర్జులు ఎల్లేనా చేలు గడికోడలు ఎల్లీరి, ఆ కాము కోసులు ఎల్లీరి, చేలు ఊరు బయలు ఎల్లీరి, ఊళ్ళు మల్లె దాటీరి. నా పట్నము పడమాట బాబా గడ్డం వచ్చిరి. రావమ్మ చెల్లెలా నా సాటి యారాల. ఓ చెల్లె ఇదేనే, ఇగో ఇగో దాని దగ్గర పోతే దాని ముఖం నీకు వస్తుంది. ఇగో అది ముండ మోసుకొని వస్తుంది, దాని ముఖం చూస్తే నువ్వు కూడా కట్టి అవుతావు. చూడు మరి పో, దాని ముఖం ముఖం పెట్టుకో.
ఏ అద్దు
రావమ్మ నా చెల్లెలా, రావమ్మ నా చెల్లెలా, నా సాటి యారాలా, మనున్న మల్లల్ని నువ్వు ఆహారండ మూలబలా, ఇయ్య నువ్వే మరణం చేసి మా దగ్గర వస్తువే, ఇయ్య నువ్వే ఉండారవే.
ఓ అక్క, దాని సూర్యవంక గాజులు, సూర్యవంక గాజులు, చంద్రవంక గాజులు.
ఓ
దాని మొగడు ప్రపంచం చేసేబట్టే సూర్యవంక గాజులు, చంద్రవంక గాజులు.
అవన్నీ ఉన్నాను కానీ చెల్లె ఆరండం యొక్క మొగని పెట్టుకొని పోయింది.
ఓయబ్బో. అవును అవును
పోతాప్పుడు ఇద్దరు పోయారు. వస్తాప్పుడు ఒకటి వచ్చింది ఒంటరిగా కొట్టు బర్రె.
ఎట్లుంది?
చెల్లె దీని ముందర ముఖం చూడద్దు.
అవును చూడొద్దు.
చెల్లె ఒక్క మాట. అవునే నీ మొగడేమైనా మళ్ళీ మాత్రం పాలు పంచుకుందామని వస్తున్నావే పూగలాడి నిన్ను నిన్ను సుత్త ఆగే.
అవును అవును నువ్వు ఎందుకు వచ్చినావు ఏమన్నా?
దీనికి అట్లా కాదు, నీకు ఏందో తెలుస్తలేదు. ఇగో ఇది మామూలు అనుకున్నావే, మామూలు అనుకున్నావు.
మామూలు కాదు ఇది.
మనతోటి పాలు పంచుకుందామని మన దగ్గరికి మేడలకు వస్తుంది.
బద్మాష్.
చెల్లె ఏమైనా నీ మొగడు చెప్పే.
అయ్యో అక్కలాలా చెల్లెలాల మీరు నేను చెప్పేటి మాట శివనందు పెట్టలేవా? అయ్యో హరణ భూలోపల వారన్న భూలోపల పుణ్యవాది పురుషుడే పుణ్యవాది పురుషుడే మేము ఎరుగొట్టి యవసము యవసమెట్ట పడతామి. అయ్యో పోడుగట్టి బలము పొదము ఎలా చేస్తామి రన్నమ్మానే ఎక్కలు ఎట్టమంతా కొడుతుంది మేము మండలవాడ పెడుతుంది వంటు పెడదామంటే వగ్గి లేక బాయనే వగ్గి కొరకు నేను మీ వద్దికే వస్తిని నేను ఇక్కడికి వస్తిని. అమ్మా అక్కలాలా చెల్లెలాలా మేము ఆరణ్యం లోపల ఏది ఏరుగట్టి వ్యవసాయం పెడతామని పోడుగట్టి మేము పొతం చేసినాము. అమ్మా అక్కడ ఏది ఎట్టము కొట్టినాము, ఆ ఎట్టమంతా ఒక తన కుప్ప చేసినాము. అమ్మా ఆ ఎట్టం యొక్క తలగ పెట్టాలంటే అగ్గి కావాలి, అగ్గి కావాలని ఏది మన కొల్లాపురి పట్నం పై భాగం అందు ఎలియాడపురి పట్నం ఉంది.
చెల్లె
ఈ ఎలియాడపురి పట్నం లోపల ఏది నిప్పు అగ్గి తీసుకొని పోదామని వచ్చిన.
చెల్లె
ఇదేనా
నా మొగడు రావలేదు,
చెల్లె
ఇదేనా
బతికే ఉన్నాడు.
నేను అడుగున్నా అడిగే
ఇవేనా ఒకరి ఇంకేమన్నా ఉన్నాయా?
ఇవే ఉన్నాయా ఏమన్నా దాచుకునే అడిగే.
దానికి ఆగలే,
అదే అదే అంటున్నా మరి.
దానికి ఆగలే.
మీ అవతారం పెట్టేచ్చినవా ఇంకా ఒకరు?
మీ అమ్మతానే పెట్టేసిన.
చెల్లె అయ్యయ్యో చెల్లెలా బాల పద్మావతి, నువ్వు ఎన్నిసార్లు మాకు నచ్చ చెప్పిన మా మనసు నమ్మదని ఆరుగురు యారళ్ళు కళ్ళ చూసి నువ్వు ఏమనుకున్నవట్టిని.
అట్లా కాదే.
చెల్లె ఇదేదో మనకు నచ్చ చెప్తుంది, మన మనసు నమ్ముతుందా?
నచ్చ చెప్తుంది మనకు నమ్మది.
నమ్మది. ఇటువంటి తాట్లు ఎన్నో చూసుకుంటూ వచ్చినాం, తట్టు తాకింది, బట్ట కట్టినాం.
మస్తుగా చూసుకుంటారు.
ఇటువంటి బాధలు మనకు గుర్తు. ఓ చెల్లె, ఇది ముండరాలు కదా.
ముండరాలి.
మన బట్టం పడమని బాగా వందన ఏడు ఎకరాలు కలిగిన నందకృష్ణ రాగడుంది. ఆ ర్యాగడుకు పడమటి బాగా మంది కన్యకొమలి పుట్టుంది. పుట్టగొట్టగాడికి తోలుకొని పోయి తిని చేతలు గదులు చేత దులుపుదాము చెల్లెల్లాలా. చెల్లె తోలుకొని పోదామా? బామానే బడి హెంబడి పెట్టిరి, పద్మావతిని హెంట పెట్టిరి, శను మరుగు అదోలు వస్తున్నారా? చల్ కన్యకోమిని పుట్టగలిగినది. గా పుట్ట దగ్గర తోలుకొస్తున్నారు. ఆరుగురు బామని వెనకనేమి పద్మావతిని తోలుకొని కన్యకోమిని పుట్టగాడికి తోలుకొచ్చినాడే. చెల్లె నేనెటు మాట్లాడుతుంది, ఆమె మీ ఇద్దరు మాటలు ఒకటి ఉన్నట్టున్నాయి.
ఏ కాదు కాదు కాదు,
నా దిక్కు మాట్లాడతావా దా దిక్కే?
అవునా? మా ఇళ్ళ మాట నీకేమన్నా తిట్టరా మరి?
ఉంటుంది మరి. నీకేం గురువు నీకేమన్నా మాకు మాతోటి మాట్లాడకపోతే నీకేం
నీకేం అవసరం?
మరి నాతో మాట్లాడకపోతే మీకేమన్నా?
ఉంటుంది మరి, మాకు అట్లే ఉంటుంది మరి. తిరిగి వచ్చావా చెల్లె? ఓ అమ్మా, ఓ చెల్లె, ఇది కన్యకమని పుట్టుంది.
పుట్ట పుట్టగాడ ఆవు
ఆ పుట్టకాడ ఇగో మన గాజులు చూడే.
ఇదిగో
ఎన్ని గాజులు?
నాకేమైనా ఉన్నాయా?
అవునే, నీ మూడు చచ్చిపోయినాడే
ఏ నిన్నే నాకు కూడా నీదే.
చెల్లె. దానికి ఆమె మొగడేమో పటేల్, ఆమె పటేల్ పెళ్ళాము పటేల్ సాని,
పటేలు
పటేల్ సాని
సాని
ఆమె మొగడేమో దొర, ఈమె తొరల సాని.
దూర దూర సాని
దొరసాని
అమ్మా ఆయన మొగడు రాజు, ఈమె
రాణి
రాణి
రాణికున్న చేతులకు ఎట్లున్నాయి? చంద్రవంక గాజులు, చంద్రవంక గాజులు, అవి సూర్యవంక గాజులే, గాజులు కలిగే ఉన్నాయి. చెల్లె తన్ తన్ తను అంటున్నాయి గాజులు.
గాజులు ఎంత శృంగారం ఉన్నాయి.
ఇగో నువ్వు చిన్నదానివి, నేను పెద్దదాన్ని, ముండ మోప గాజులు వలగొట్టకూడదు, నువ్వే వలగొట్టాలి.
ఇగో మా ఇది నేను వాళ్ళ
దాని గాజులు లెక్క దాని చేతులు లెక్క నీకు వస్తే డబ్బురా. చెల్లె కుషోయే. మరి అటువంటి యొక్క ఆరుగురు భామలైనా పుట్టగడ్డ కాడ కనుకనేమి భామను కుసుండ పెట్టినారు. ఇయ్యా గాజులు తీయా వాటిని, గాజులు తీయా వాటిని, చిన్న చిన్న గాజులు గాజులు వలగా కొడతారా? అవి సూర్యవంక గాజులే, చంద్రవంక గాజులు, ఎంత చక్కదానా ఉన్నాయి. చెల్లె వలగొట్టావా?
అన్ని కథం చేసి
ఇగో ముండ మోసిన ఆడదానికి బొట్టు ఉంటుంది,
ఏ పట్టు
తీసే తీసే తీసే
తీసేయి. అమ్మా భారీ బొమ్మల సందన బంగారు తాలిబట్టు, కురుస బొమ్మల సందన కుంకుమ తాలిబట్టు. దాని మొగడు రాజు అయ్యేపటికిగో మెరుస్తుంది బొట్టు. మన బొట్టు ఎట్లుందే?
ఇగో ఏం లేదు.
మనం ఒకళ్ళు ఎడ్డోళ్ళు, మనం ఏం తెలియని వాళ్ళం. ఏలు పెడితే శీకం, ఏలు పెడితే నాకం. చెల్లె నీకైతే ఏం తెలియదు.
నాకు తెలియదే, నాకైతే ఏం తెలియదు.
మరి ఏం తెలియని మొగం దగ్గరికి వెళ్ళబోతున్నావే?
ఏ అప్పుడు ఆడే వస్తాడు.
అవునా
మరి అప్పుడప్పుడు
చెల్లె? కానీ ముండరాలు ముఖం చూడొద్దని చెప్పి అలివి బలిమితోటి ముఖం కున్న పొట్టు తుడిచేసిండ్రు. చెల్లె పొద్దుగా లేస్తే దీనికి ఏమేం పని చెప్దాము? మనకున్నాయి ఆరు తోటలు నిన్న ఆవులతో అటువంటి పది తోటలు నిన్న బలరున్నాయి, ఏడు తోటలు నిండా లేగలున్నాయి. చెల్లె ఆవుల పెండ తీయాలి, గోవుల పెండ తీయాలి, ఆగో దూడ్ల పెండ తీయాలి, దుడ్డిల పెండ తీయాలి, ఏడు వాకిళ్ళు ఎల్ల ఊడవాలి, ఏడు వాకిళ్ళు ఎల్ల ఊడవాలి. అటువంటి కనుక సనుపు చల్లాలి, సనుపు చల్లినాక ముచ్చాలు దంచి మూడు ముగ్గులు పెట్టాలి, పౌడాలు దంచాలి, పై ముగ్గులు వరవాలి. చెల్లె దీనికి ఇంత పని చెప్పుదాం మనం. రెండోది దీన్ని ఆడికి ఏడుంచుదామే, ఏడుంచుదాం.
ఏడు మెట్లు మంచం మీద ఉంచాలి.
ఏడుందే మరి, ఏడుందన్న చెల్లె? దాని పాలకు వచ్చింది కనుక పట్నం పడమని భాగమందున.